క్రీస్తు యేసునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు తల్లి తిరుసభ పునీత పేతురు మరియు పౌలు అను వాళ్ళ యొక్క గొప్ప పునీతుల పండుగను కొనియాడుచున్నది. ఈ శుభవేళలో మీకందరికీ ఈ ఇద్దరు పునీతుల యొక్క పండుగ మహోత్సవ శుభాకాంక్షలు హృదయపూర్వకంగా తెలియజేయుచున్నాను. ప్రియమైన సహోదరి సోదరులారా, ఈ ఇద్దరు పునీతులు పేతురు మరియు పౌలు క్రైస్తవ సంఘానికి, కథోలిక తిరుసభకు మూల స్తంభాలు లాంటి వాళ్ళు. ఎందుకనగా పేతురు అనే ఆ పునీతుని యొక్క ఆ పేరులో ప్రభు తనకు ఈ దైవరాజ్యపు యొక్క తాళపు చెవులు అప్పచెప్పి ఈ సంఘం యొక్క బాధ్యతలు పేతురుకు అప్పచెప్పి ఆయన్ను అత్యున్నత స్థానానికి లేవనెత్తినాడు. ప్రియమైన సహోదరి సోదరులారా, పేతురు అనగా రాయి అని అర్థం. తెలుగులో రాయప్ప అని అంటాం. పేతురుతో ప్రభు అంటున్నాడు, మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, నీవు పేతురువు, ఈ రాతి మీద నా సంఘాన్ని నిర్మించెదను, నరక శక్తులు దీన్ని జయింపజాలవు. నేను నీకు పరలోకపు రాజ్యపు తాళపు చెవులు అప్పజెప్పెదను. భూలోకమందు నీవు దేన్ని బంధింతువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు నీవు దేన్ని విప్పుదువో అది పరలోకమందును విప్పబడును. ప్రియమైన సహోదరి సోదరులారా, ఆ విధముగా ప్రభు పేతురుకు ఈ సంఘం యొక్క బాధ్యతలు అప్పజెప్పినాడు. ఆ విధముగా పేతురు కథోలిక తిరుసభకు మొదటి పోపు గారుగా ఎన్నుకొనబడినారు. కథోలిక శ్రీసభలో క్రీస్తు తర్వాత పేతురుకు ఆ యొక్క అధికారం ఇచ్చినప్పుడు ఇప్పుడు పోపు గారు ఆ యొక్క వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. అంటే పరలోకము భూలోకమందు నీవు దేని విప్పుదువో అది పరలోకమందును విప్పబడును, భూలోకమందును నీవు దేని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును. అలాంటి ఒక అధికారాన్ని ప్రియమైన సోదరి సోదరులారా ప్రభు పేతురుకు అప్పజెప్పినాడు. పేతురు ఆ యొక్క బాధ్యతను సక్రమంగా నిర్వహించి ఒక సాక్షిగా, ఒక బోధకుడుగా ప్రియమైన సోదర సోదరులారా సంఘాన్ని స్థాపించాడు, సంఘాన్ని నిర్మించాడు, సంఘాన్ని ఆయన నడిపించాడు. కానీ కొన్నిసార్లు ఆయన ఓడిపోయినాడు, కొన్నిసార్లు ఆయన ఓడిపోయినాడు. ఎప్పుడైతే ప్రభువును ప్రభు బంధించబడ్డాడో ఆ యొక్క బండ్రౌతుల యొక్క స్థానంలో, న్యాయస్థానంలో ఒక దాసి పేతురును అడుగుతుంది, నీవు కూడా యేసు క్రీస్తుతో ఉన్నవాడు కాదా అని అన్నప్పుడు పేతురు అంటున్నాడు, నేను క్రీస్తుని ఎరుగనని చెప్పేసి అన్నాడు. ప్రియమైన సోదరులారా, కొన్నిసార్లు పేతురు ఓడిపోయినాడు. కానీ ఆయన ఓడిపోయిన ప్రతిసారి ఆయన లేచాడు. ఓడిపోయిన ప్రతిసారి ఆయన ఆత్మ పరిశీలన చేసుకుని ప్రియమైన సోదరులారా, క్రీస్తు కోసం నిలబడ్డాడు. క్రీస్తు కోసం ఒక సాక్షిగా నిలబడ్డాడు. అందుకే క్రీస్తు మరణించినట్టుగానే ఆయన కూడా సిలువలో మరణించాడు. కానీ ఆయన యొక్క తల క్రిందుగా చేసి ఆయన సిలువ మరణాన్ని పొందినాడు. ప్రియమైన సోదరులారా, ఈరోజు ఎలాగైతే ఆ పేతురుకి ఆ బాధ్యతను అప్పచెప్పినాడో, ప్రియమైన సహోదరి సోదరులారా, జ్ఞానస్నానం పొందిన నీవు నేను ప్రతి ఒక్కరం కూడా ఆ బాధ్యతను స్వీకరించిన వాళ్ళమే, క్రీస్తుకు సాక్షులుగా నిలబడవలసిన వాళ్ళమే. ఆ ధన్యతను దయచేయమని చెప్పేసి పేతురు గారి యొక్క మధ్యవర్తంతో ప్రార్థించుకుందాం. ఈరోజు మరి పౌలు అనే గొప్ప పునీతుని యొక్క పండుగను కూడా మనం కొనియాడుతున్నాం. పౌలు అనగా చిన్నవాడు, వినమ్రుడు అని అర్థం. ప్రియమైన సహోదర సోదరులారా, పౌలు సౌ సౌలుగా ఉన్నప్పుడు, క్రీస్తును ఎరగనప్పుడు, క్రీస్తును ఆయన కల కలవనప్పుడు, ప్రియమైన సోదరులారా, ఏ సంఘాన్ని అయితే పేతురు స్థాపించాడో ఆ సంఘాన్ని నాశనం చేయడానికి, క్రైస్తవులను హింసించడానికి పూనుకున్నవాడు ఈ సౌలు. అలా జరుగుతున్నప్పుడు, అలా హింసిస్తున్నప్పుడు ప్రభు అతనికి అడ్డుపడి ప్రభు అతన్ని స్వీకరించినాడు. ఎప్పుడైతే ఆయన ప్రభును స్వీకరించాడో, ఆయన సౌలు అనే పదానికి హంతకుడు అనే అర్థము, రాజు అనే అర్థము. కానీ ఎప్పుడైతే ఆయన ప్రభును కలిశాడో ఆయన పేరు పౌలుగా మార్చుకున్నాడు. చిన్నవాడు, వినమ్రుడు అనే అర్థానికి ఆయన వచ్చాడు. అలా వచ్చి ప్రియమైన సోదరులారా, పేతురుతో కలిసి, అపోస్తులతో కలిసి సంఘంని నిర్మించడానికి, క్రీస్తుకు సాక్షి నిలబడడానికి, క్రీస్తు యొక్క బోధనలు వినిపించడానికి వారు ముందుకు వచ్చారు. ఎక్కడైతే హింసించాడో అక్కడే హింసించబడ్డాడు. ఎక్కడైతే సంఘాన్ని నాశనం చేయాలనుకున్నాడో అక్కడే సంఘాన్ని స్థాపించాలని అనుకున్నాడు పౌలు గారు. అందుకే చివరికి పౌలు అంటున్నాడు, నేను మంచి పోరాటము పోరాడితిని, నా యొక్క పరుగును ముగించాను, ఇప్పుడు నీతి న్యాయాధిపతి అయిన ప్రభు నాకు నీతి కిరీటాన్ని దయచేస్తాడని చెప్పేసి ఆయన గట్టిగా నమ్మినాడు. ప్రియమైన సోదరులారా, ఆ పౌలు అంటున్నాడు, ఇదిగో జీవించేది నేను కాదు, ప్రభువు నాలో జీవిస్తున్నాడు. జీవించినా మరణించినా నా జీవితం ప్రభు కోసమని చెప్పేసి పౌలు ప్రభు కోసం సాక్షి నిలబడ్డాడు, ప్రభు కోసం చంపబడ్డాడు, క్రీస్తు సాక్షిగా నిలబడ్డాడు. ప్రియమైన సోదరులారా, ఈరోజు ఈ ఇద్దరు పునీతుల యొక్క పండుగను మనం కొనియాడుతున్నప్పుడు మనకు తల్లి తిరుసభ దయచేసిన ఆ యొక్క బాధ్యత, ప్రభువా నేను సక్రమంగా నిర్మించడానికి నా కష్టాల్లో, నా బాధల్లో, నా హింసల్లో నేను కూడా ప్రభువా నీకు సాక్షిగా నిలబడే శక్తిని, అనుగ్రహాన్ని దయచేయమని మనం ప్రార్థన చేద్దాం. మరొకసారి ఈ యొక్క పునీతుడు పౌలు మరియు పేతురు వారి యొక్క నామాన్ని ధరించిన ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్రీస్తు ప్రభు ఈ ఇద్దరి పునీతుల యొక్క మధ్యవర్తిత్వం ద్వారా మనల్ని, మన కుటుంబాలను ధారాళంగా దీవించుగాక. ఆమేన్.